భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో సిపిఐ ఇల్లందు నియోజకవర్గ జనరల్ బాడీ సమావేశంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్గొని మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేలా పార్టీని బలోపేతం చేయాలని కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల దిశగా అడుగు పెడుతున్న నేపథ్యంలో ఈసారి అఖిల భారత కమ్యూనిస్టు మహాసభలు తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా ఖమ్మంలో నిర్వహించుకునే ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ మహాసభల విజయవంతానికి 3 నెలల పాటు పార్టీ శ్రేణులు గ్రామ గ్రామాన కమ్యూనిస్టు అభిమానులను కలవాలని, 5 లక్షల మందికి తగ్గకుండా ఈ సభలు నిర్వహించుకుందామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుని శాల్వాలతో గజమాలతో ఘనంగా సన్మానించిన పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి షాబీర్ బాషా, మహిళా జిల్లా నాయకురాలు చంద్రకళ, నాయకులు సారయ్య, బ్రహ్మం శంకరయ్య, నాగయ్య, నజీర్ అహ్మద్ మరియు సిపిఐ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
CPI CPI CPI.
అదేవిధంగా
కామ్రేడ్స్, చాలా రోజుల తర్వాత ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి
సభ్యులుగా కొనసాగుతున్నారు. వారి గారు బీఆర్ఎస్ పార్టీని వీడి మన కమ్యూనిస్ట్ పార్టీ చేరిన సందర్భంగా వారికి విప్లవ స్వాగతం పలుకుతూ పార్టీ కండువాని మన పార్టీ కార్యదర్శి గారు పంపుతా ఉన్నారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా.
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి మనంతా ఏదో పోగొట్టుకుంటున్నట్టు ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను. నేను కూడా ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి వాళ్ళు కూడా వాళ్ళని పర్మనెంట్ చేయాలి. పవన్ గారు ఉన్నప్పుడు ఆనాడు బదిలీ వర్కర్స్ పేరుతో ఉన్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయించాడు. ఆ పద్ధతిలో పర్మనెంట్ చేయాలి. అది చేయకపోతే కనీసం మినిమం ఎంతో కొంత ఇవ్వాలని చెప్పి మన యూనియన్ తరఫున మేమందరం మాట్లాడాం. ఇవాళ it's just starting. 5,000 ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా ఒక హక్కు వచ్చింది ఇవాళ ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి కూడా. ఆ విధంగా సింగరేణిని మనం బతికించుకునే క్రమంలో కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కూడా మనం టేకప్ చేద్దాం. అదేవిధంగా ప్రైవేట్ వాడు ఎవడైనా ఎట్లా వస్తాడో చూద్దాం. వాడు టెండర్ రాని ఏదైనా రాని ఖచ్చితంగా ఒక ప్రోగ్రాం పెడదాం. వాడి దగ్గరికి రాకుండా పారిపోవాలి. చివరికి సింగరేణి పని చేయాలి. ఆ విధంగా ముందుకు వెళ్దామని తెలియజేస్తూ చివరికి ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఎందుకంటే ఆలస్యమైంది కాబట్టి మొత్తం రాజకీయాలు చెప్పి మిమ్మల్ని విసిగించను. చివరిగా ఏమిటంటే 100 ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఆల్ ఇండియా ఆల్ ఇండియా అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు అంటారు వాటిని. అంటే ఇప్పుడు మనం జిల్లా మహాసభలు అయితే భాష, నియోజకవర్గం అయితే సారయ్య గారు, లేకపోతే రాష్ట్రానికి నేను, ఇలా ఎలా ఎన్నిక 3 ఏళ్ళకి ఒకసారి జరుగుతుందో అట్లా జరిగేదాన్ని మహాసభలు అంటారు. ఆల్ ఇండియా మహాసభలు ఈసారి తెలంగాణలోనే, అందులో ఖమ్మంలోనే జరపాలని చెప్పి నిర్ణయించారు. అంటే 5 లక్షల మందికి తక్కువ లేకుండా ఆ మహాసభ ముగింపు సందర్భంగా ఖమ్మంలో గొప్ప బహిరంగ సభ జరపాలని కూడా ప్లాన్ చేస్తున్నాం.
ఆధారపడి ఉన్నారు. కానీ ఎల్లందు భవిష్యత్తు ఎలా ధర్మాధికంగా మారేటువంటి అవకాశం వస్తా ఉంది. అందుకే ఎక్స్టెన్షన్ ఓపెన్ కాస్ట్ పేరు మీద పబ్లిక్ ఏరియాలో చెప్పాం, అయ్యా ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ పోలు మనమే తీయాలి, ఏదైతే ఓపెన్ వాడు తీయాలని చెప్పేసి ఆనాడు మనం చెప్తే ఇప్పటికే వారు టెండర్ వేశారు. ఇవాళ కోలు ఓబీ రెండే తీసే ప్రక్రియ వాళ్ళు మొదలు చేస్తా ఉన్నారు. కాబట్టి మనం మన ఎమ్మెల్యే గారికి, సాంసద్ గారికి ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఎల్లందులో కోలు మన కార్మికులు తీస్తేనే ఇక్కడ 1000 మంది ఉంచేటువంటి అవకాశం ఉంటుంది తప్ప, లేకపోతే నా మాత్రంగా 200-300 మంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఆలోచన చేసి తప్పనిసరిగా అసెంబ్లీలో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఈ అయిపోయింది సార్, అయిపోయింది. కానీ ప్రాస్పెక్టివ్ స్టార్ట్ కాదు, ఇప్పుడు అవకాశం ఉంది మనకు. ఓబీ వరకు వాడు తీసుకోవచ్చు, కోలు మనం తీసుకోవచ్చు. అది 40-16 సంవత్సరాల లైఫ్ ఉంది. ఇవాళ 53 కేఓసి ఉంది, 40 సంవత్సరాల లైఫ్ ఉంది. అరవిందో కంపెనీ వాడు తీసుకొని వాడు ఇవాళ పార్టిసిపేట్ చేయలే, వాడు డిస్క్వాలిఫై చేస్తే ఇలా కోర్టుకు పోయిండు. మన సాంసద్ గారు మన అసెంబ్లీలో మాట్లాడాడు, అయ్యా ఏదైతే ఉందో దాన్ని బిడ్డేయండి, ఆ 40 సంవత్సరాలు ఇలా కోవిడ్ తీసుకొస్తే ఇలా బ్రహ్మాండంగా ఎల్లందు పూర్వ వైభవం వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి.